ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. నిన్నటి పురాణంలో ఏకాదశి మహత్యాన్ని గురించి తెలుసుకున్నాం. ఆ ఏకాదశి వ్రతాన్ని భీముడు ఎలా వ్రతమాచరించాడో ఈ రోజు పురాణ కాలక్షేపంలో తెలుసుకుందాం. ఈరోజు మాఘమాసంలోని 17వ రోజు. పాండవులలో ద్వితీయుడు భీముడు. అతడు మహాబలుడు, భోజనప్రియుడు, ఆకలికి ఏమాత్రం ఆగనివాడు, బండెడన్నమైనను చాలదు. అటువంటి భీమునకు ఏకాదశి వ్రతం చేయాలని కుతూహలం కలిగింది. కానీ ఒక విషయంలో బెంగతో ఉండెను. అదేంటంటే ఏకాదశి నాడు భోజనం చేయకూడదు కదా, భోజనం చేసిన ఫలం దక్కదు కదా అని విచారించి తమ పురోహితుని వద్దకు పోయి, ఒయ్యి పురోహితుడా, అన్ని దినముల కంటే ఏకాదశి పరమ పుణ్యదినమని అనెదరు కదా, దాని విశిష్టత ఏమి అని భీముడు అడిగాను. అవును భీమసేన, ఆ రోజు అన్ని దినముల కంటేనూ ప్రశస్తమైనది, శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనది కనుక అన్ని జాతుల వారును ఏకాదశి వ్రతం చేయొచ్చు అని పాండవ పురోహితుడగు ధౌమ్యుడు పలికెను. సరే, నేను అట్లనే చేయుదును. కానీ విప్రోత్తమ, నేను భోజన ప్రియుడన్న సంగతి జగద్విదితమే కదా. ఒక్క గడియ ఆలస్యమైనా నేను ఆకలికి తాళజాలను గనుక ఏకాదశి నాడు ఉపవాసం ఉండుట ఎటులని విచారించుచున్నాను అని చెప్పాడు. ఉపవాసం ఉన్న దినమునే ఆకలి ఎక్కువగా ఉండును కనుక ఆకలి తీరులాగున ఏకాదశి వ్రతము దక్కులాగున నాకు వివరింపుము అని భీముడు పలికెను. భీమసేనుని పలుకులకు ధౌమ్యుడు చిరునవ్వు నవ్వి, రాజా, ఏకాదశి వ్రతమునకు దీక్ష అవసరము. దీక్షతో ఏ కార్యము చేసినను కష్టములు కనిపించవు. కాన నీవు దీక్ష పూనినచో ఆకలి కలుగుదు. రాబోవు ఏకాదశి అనగా మాఘశుద్ధ ఏకాదశి మహాశ్రేష్టమైనది. దానికి మించిన పర్వదనం మరొకటి లేదు. ఒక్కొక్క సమయంలో మాఘ ఏకాదశి రోజు పుష్యమి నక్షత్రంలో కూడినదై ఉండును. అటువంటి ఏకాదశికి సమానమగునది మరి ఏదియూ లేదు. సంవత్సరమునందు వచ్చు 24 ఏకాదశులలో మాఘశుద్ధ ఏకాదశి మహాపర్వదినముగాన ఆ దినము ఏకాదశి వ్రతం ఆచరింపుము. ఆకలి గురించి దిగులు పడకు, నియమము తప్పకూడదు అని ధౌమ్యుడు భీమునకు వివరించెను. ధౌమ్యుని వలన తన సంశయం నెరవేరుటకు మాఘశుద్ధ ఏకాదశి నాడు అతి నిష్ఠతో వ్రతం చేసి ఉపవాసమున్నాడు. అందులకే మాఘశుద్ధ ఏకాదశి భీమ ఏకాదశి అని పిలుస్తారు. అంతేకాక ఓ దిలీప్ మహారాజా, పరమేశ్వరునకు అత్యంత ప్రీతికరమగు శివరాత్రి కూడా మాఘమాసమునందే వచ్చును. కావున మహాశివరాత్రి మహాత్యము గురించి కూడా వివరించెదను, శ్రద్ధాళుడివై ఆలకింపుము అని వశిష్ఠుల వారు దిలీప మహారాజుతో ఇలా చెప్పారు. శివరాత్రి మహాత్యము ఏకాదశి మహావిష్ణువుకు ఎటుల ప్రీతికరమైన దినమో అదేవిధంగా మాఘ చతుర్దశి అనగా శివ చతుర్దశి, దీనినే శివరాత్రి అని కూడా అంటారు. ఈశ్వరునికి అత్యంత ప్రీతివంతమైన దినము ఇది. మాఘమాసమునందు వచ్చు అమావాస్యకు ముందు రోజు, దానినే మహాశివరాత్రి అని అందరూ పిలుస్తారు. ఇది మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు వచ్చును. ప్రతి మాసమందు వచ్చు మాస శివరాత్రి కన్నా మాఘమాస కృష్ణపక్షంలో వచ్చు మహాశివరాత్రి పరమేశ్వరునకు అత్యంత ప్రీతికరమైనది. ఆ రోజు నదిలో గాని, తటాకమందు గాని లేదా నూతి వద్ద కానీ స్నానం చేసి శంకరుని పూజించవలెను. పరమేశ్వరుని అష్టోత్తర శతనామావళి బిల్వపత్రములతో పూజించవలెను. అటుల పూజించి శివప్రసాదం సేవించి ఆ రాత్రి అంతయు తప్పనిసరిగా జాగరణ ఉండి మరునాడు అమావాస్య స్నానం కూడా చేసిన ఎడల ఎంతటి పాపములు కలిగి ఉన్నను అవన్నీ వెంటనే హరించుకుపోయి కైలాస ప్రాప్తి కలుగును. శివపూజా విధానంలో శివరాత్రి కంటే మించినది మరొకటి లేదు. కనుక maghamasam కృష్ణపక్షంలో వచ్చు చతుర్దశి ఉమాపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది. కాన శివరాత్రి దినమున ప్రతివారు అనగా జాతి భేదములతో నిమిత్తం లేక అందరూ శివరాత్రి వ్రతం ఆచరించి జాగరణ చేయవలెను. మున్ను శబరీనది తీరముందున్న అరణ్యంలో కులీనుడు అనే బోయవాడు తన భార్యా బిడ్డలతో నివసించుచుండేవాడు. తనకు వేట తప్ప మరొక ఆలోచన లేదు. కడు మూర్ఖుడు. వేటకు పోవుట, జంతువులను చంపి వాటిని కాల్చి తిని తన భార్యా బిడ్డలకు తినిపించుట తప్ప మరేదీ తెలీదు. జంతువులను వేటాడుటలో నేర్పు గలవాడు. క్రూర మృగములు సహితం బోయవానిని చూసి భయపడి పారిపోయేవి. అందుచేత అతడు వనమంతా నిర్భయంగా తిరిగేవాడు. ఒకనాడు ప్రతిదినం వేటకు వెళ్ళినట్లే బయలుదేరి వెళ్ళాడు. ఆనాడు జంతువులేమీ కనపడలేదు. సాయంకాలం అవుతున్నది. వట్టి చేతులతో ఇంటికి వెళ్ళుటకు మనసు అంగీకరించినందున పొద్దుగుంకు పోయినను అక్కడున్న మారేడు చెట్లపైకెక్కి జంతువు కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. తెల్లవారుతున్న కొద్దీ చలి ఎక్కువ అవుచు మంచు కురుస్తున్న ఆ కొమ్మలను దగ్గరకు లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకుంటూ ఉన్నాడు. ఆ కొమ్మలకున్న ఎండుటాకులు రాలి చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడ్డాయి. ఆ రోజు మహాశివరాత్రి. అందులో బోయవాడు రాత్రంతా తిండి తినక జాగరణతో ఉన్నాడు. తనకు తెలియకపోయినను మారేడు పత్రములు శివలింగంపై పడ్డాయి. ఇంకేమున్నది, శివరాత్రి మహిమ బోయవానికి సంప్రాప్తించెను. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రాత్రి అంతా జాగరణ చేసి పైగా శివలింగంపై బిల్వపత్రాలు పడుట, తిండిలేక ఉపవాసముండుట ఇవన్నీ ఆ బోయవానికి మేలు చేశాయి. జరామరణములకు హెచ్చుతగ్గులు గాని శిశువుద్రులు గాని లేవు. పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యములను బట్టి మనుజుడు తన జీవితమును గడపవలసి ఉన్నది. మరికొన్ని సంవత్సరములకు ఆ బోయవానికి వృద్ధాప్యం కలిగి మరణమాసన్నమై ప్రాణములు విడిచెను. వెంటనే యమభటులొచ్చి వాని ప్రాణములు తీసుకుని పోతుండగా కైలాసము నుండి శివదూతలు వచ్చి యమదూతల చేతిలో ఉన్న బోయవాని జీవాత్మను తీసుకుని శివుని దగ్గరికి తీసుకువెళ్లారు. యమభటులు చేసేది లేక యమునితో చెప్పారు. యముడు కొంత తడవు ఆలోచించి శివుని వద్దకు వెళ్ళి శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి, నంది, తుంబుర నారద గణాలతో కొలువు తీర్చుకుంటున్న సమయంలో యముడు వచ్చి శివుడికి నమస్కరించాడు. ఉమాపతి యముని దీవించి ఉచితాసనమిచ్చి కుశల ప్రశ్నలు అడిగి వచ్చిన కారణమేమిటని ప్రశ్నించింది. అంతట యముడు, మహేష, చాలా దినములకు మీ దర్శన భాగ్యం కలిగినందుకు మిక్కిలి ఆనందిస్తున్నాను. నా రాకకు కారణమేమనగా, ఇంతకు ముందు మీ దూతలు తీసుకువచ్చిన బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయాదాక్షిణ్యాలు లేక అనేక జీవహింసలు చేశాడు. ఒక దినమున అనగా మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికంగా జంతువులు దొరకనందున తిండి తినలేదు. ఆ రాత్రి చలిబాధకు తట్టుకోలేక బిల్వపత్రములను కప్పుకున్నాడు. జంతువులను వేటాడుటకు రాత్రి అంతా మెలకుగా ఉన్నాడు. కానీ చిత్తశుద్ధితో తాను శివలింగాన్ని పూజించలేదు. కనుక అతనిని కైలాసమునికి తీసుకుని వచ్చుట భావ్యమా? అంత మాత్రాన అతనికి కైవల్యం దొరుకునా అని యముడు విన్నవించుకున్నాడు. యమధర్మరాజా, ప్రీతికరమైన మహాశివరాత్రి పర్వదినమున బిల్వపత్రములు నా పైన వేసి తిండిలేక జాగరణతో ఉన్న ఈ బోయవాడు కూడా పాప విముక్తుడు కాగలడు. ఈ బోయవానికి కూడా ఆ వ్రతఫలం దక్కినదే. కనుక ఆ బోయవాడు పాపాత్ముడైనను ఆనాటి శివరాత్రి వ్రతమహిమ వలన నా సాయుధ్యం ప్రాప్తమైంది అని పరమేశ్వరుడు యమునికి వివరించెను. యముడు చేసేది లేక చంద్రశేఖరు నుండి వెళ్ళిపోయెను. ఇంతటితోటి ఈరోజు పురాణ శ్రవణం సమాప్తం. రేపటి భాగంలో దత్తాత్రేయుడు వారు కార్తవీర్యార్జునకు ఇచ్చిన ఉపదేశాన్ని గురించి శ్రవణం చేద్దాం.